సో దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు కేటీఆర్ గాని ఫామ్ హౌస్ కోసం కేటీఆర్ ఇప్పటి ముఖ్యమంత్రి అప్పటి P C C president Janwada farm house పోతే డ్రోన్లు ఎగిరేసిరని కేసులు పెట్టి రిమాండ్ చేసిర్రు. ఇవాళ ఎందుకు సన్నాయి నొక్కులు నొక్కుతుండు కేటీఆర్? ఆ రోజు ఫామ్ హౌస్ నీది కాదని ఆ రోజే చెప్పనుంటే మంత్రి హోదాలో. ఇప్పుడు దాన్ని వేరే పేరు మీదకి పేరు మార్చి ఫామ్ హౌస్ నాది కాదు అంటే దొంగలు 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 కలిసి ఏదో చేసేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. నేను ప్రభుత్వానికి చేసేటువంటి ఒక విజ్ఞప్తి, హైడ్రా పేరిట ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు ఎంపీలను టార్గెట్ చేయకూడదు. నిజంగా సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం చెరువులో, శిఖంలో, బఫర్ జోన్లో రఘునందన్ రావు కట్టిన, దామోదర్ గారు కట్టిన, కేటీఆర్ గారు కట్టిన, కవిత గారు కట్టిన దయా దాక్షిణ్యాలు లేకుండా ఇరవై నాలుగు గంటలలో కూల్చేయాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే చట్టాన్ని గౌరవించే ఒక వకీలుగా సుప్రీంకోర్టు నీటిల్ని, చెరువుల్ని, కుంటల్ని పరిరక్షించమని చెప్తుంది. అడ్డంగా కడితే ఏమవుతుందో వాయనాడు మొన్న మనకు చెప్పింది, రెండు సంవత్సరాల క్రితం ఉత్తరాఖండ్లో చెప్పింది, హోటళ్ళు గీటళ్ళన్నీ నీళ్ళకి ఎట్లా కొట్టుకుపోయినాయి. ప్రకృతికి కోపం వస్తే ఆడ ఈ మంత్రి ఆ మంత్రి ముఖ్యమంత్రి ఎవరు కనబడరు. ప్రకృతి ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ కాకుండా చూడడానికే హైడ్రా ఏర్పాటు చేసిరని మనం నమ్మాలి. అట్లా కాకుండా రాజకీయ కక్షల కోసం హైడ్రాని ఏర్పాటు చేస్తే భారతీయ జనతా పార్టీగా దాన్ని తప్పకుండా వ్యతిరేకిస్తాం. ముందు అధికార పార్టీ నుంచే ఆ కూల్చివేతలు మొదలైతే బాగుంటుంది అనేది నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి సూచన.
సిద్దిపేట ఎపిసోడ్ ఎట్లా చూస్తారు? మైనంపల్లి harish rao.
సో ఏ ఇష్యూనైనా కానీ వ్యక్తుల మధ్యలో పంచాయతీగా చూడొద్దని నేను మీడియా మిత్రులకు అప్పీల్ చేస్తున్నాను. harish rao అనేటువంటి మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట శాసనసభ్యులు ఏమన్నారు? రైతు రుణమాఫీ పంద్రా ఆగస్టులో చేస్తే నేను రిజైన్ చేస్తా అన్నాడు. సో రైతు ఆ రుణమాఫీని ఇగో మేము పెట్టిన నిబంధనల ప్రకారం మేము చేసినామని ప్రభుత్వం చెప్తుంది. మరి harish rao గారు అంటారు నాకు పదవులు లెక్క కాదు, ఈ చేత వదిలేసిన, ఎడమ చేత వదిలేసిన, గడ్డిపోచ లెక్క వదిలేసిన అంటున్నారు. ఇప్పుడు కూడా మరి ఒకసారి గడ్డిపోచ లెక్క వదిలేయండి, వదిలేసి కొట్లాడుండ్రి. కానీ దాన్ని ఏదో హనుమంతరావు గారి పంచాయతీ, harish rao గారి పంచాయతీ లాగా చూడకండి. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైనా ఒక ఊరికి రా అని harish rao అడుగుతున్నాడు. నేను అడుగుతున్న ఈ జిల్లా మంత్రిలో ఎవరో ఒక రెవెన్యూ మంత్రి గారు సిద్దిపేట జిల్లాలో ఒక ఊరికి రాండ్రి, గ్రామ పంచాయతీ కూడా మీటింగ్ పెట్టుర్రి, రైతు రుణమాఫీ అయిందా లేదా చేతులు ఎత్తమనుండ్రి. ఒకవేళ రైతు రుణమాఫీ మొత్తం అయిందనుకో harish rao గారు ఆయనే పంచాయతీ కూడా రాజీనామా చేయమని అడుగు. కాబట్టి ఇది harish rao, హనుమంతరావు, రఘునందన్ రావుల పంచాయతీ కాదు, ఇది ఇది ప్రజల సమస్య. ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది అందరికీ రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. అప్పుడు కుటుంబానికి ఒకళ్ళే ఏర్పడాలా? ఇప్పుడు ఇక కుటుంబానికి ఒకటి రేషన్ కార్డు ఒకటి కావాలంటే తండ్రితో కలిసిన కొడుకులందరూ ఏర్పడి ఏ నా ఇల్లు నాకుంది, నా కుటుంబం వేరే ఉందనే కొట్లాడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయించి అట్లా చేయకండి. బ్యాంక్కి వెళ్ళి లిస్టు తెప్పించుకోండి.
బ్యాంకుల లోన్ తీసుకున్న రైతులు ఎంతమంది బిలో టూ ల్యాక్స్ తీసుకుంటే అందరికీ రుణమాఫీ చేయండి. ఒక్కొక్క మంత్రి స్టేట్మెంట్ ఒక్కొక్క రకంగా ఉంది. ఇప్పటికి పదిహేడు వేల కోట్లు చేసినాం, ముప్పై ఒక్క వేల కోట్లు చేస్తాం, భయపడకండి అంటున్నారు. నేనేమంటున్నా, మేము భయపడతలేము, రైతులు బాధపడుతున్నారు, ఆక్రోశంగా ఉన్నారు, ఆక్రందిస్తున్నారు. కాబట్టి గైడ్ లైన్స్ తొందరగా విడుదల చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా సూచిస్తున్నాను.